ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రభుత్వ చౌక దుకాణంలో ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు పట్టణ కేంద్రంలో పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ చౌక దుకాణంలో రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేదలకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా, ఖచ్చితంగా చేసి చూపించినట్టుగా ఈరోజు రైతులకు ఖచ్చితంగా కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలలో ఎంతవరకు నెరవేరినో మీకు ప్రజలందరికీ తెలుసు, పేదలకు తెలుసు. ఈ బియ్యం చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా, మాకైతే ఇప్పుడు ఐదు దుకాణాలు తిరిగాము, చాలా పేదలు కూడా చాలా సంతోషకరంగా చాలా సంతోషంగా కూడా అన్న చాలా బాగున్నాయి, మేము ఖచ్చితంగా కాంగ్రెస్కి ఓటిస్తామని ఖచ్చితంగా చెప్తున్నారు. గత ప్రభుత్వం చూసుకుంటే పది సంవత్సరాల కాంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుదారులకు కూడా ఖచ్చితంగా ఈ సన్న బియ్యం అందే విధంగా కూడా జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్యం ప్రోగ్రాంకు ఈ షాప్ ఈ షాపులో పంపిణీ చేయడం జరుగుతుంది. ఇటు షాపులో కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయడం కొరకు ఈరోజు మన పొలిటికల్ లీడర్స్తో ఓపెనింగ్ చేసి ఇవ్వడం జరుగుతున్నది. ఇది కలెక్టర్ గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీనికి. ఇది సన్నబియ్యం ప్రోగ్రామ్ షెడ్యూల్లో భాగంగా ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది.
మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలలో భాగంగా మనం పేద ప్రజల కోసం సన్న బియ్యం ప్రవేశపెట్టింది. ఆ సన్న బియ్యాన్ని చూసి ప్రజలు కూడా చాలా హర్షిస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి తొర్రూరు గ్రామంలో ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి thirty five thirty eight shop నెంబర్లో ఓపెనింగ్ జరిగింది. ఇప్పుడు ప్రారంభోత్సవం కూడా చేశారు. మా డీడీ గారు ఉన్నారు, అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఉన్నారు. వారందరికీ thanks చెప్తున్నాను.
మాట్లాడిగా.
మాట్లాడు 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 మాట్లాడు. ఈరోజు ఓకే, ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి మరియు ఝాన్సమ్మ ఆదేశాల ప్రకారము తొర్రూరు పట్టణంలో సన్న బియ్యం పంపిణీ చేసినటువంటి అధికారులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను మాట్లాడేస్తాను లేకుంటే.
ఇప్పుడు సన్న బియ్య ఈ యొక్క పథకం యొక్క సంక్షేమ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో దొడ్డి బియ్యాన్ని అక్రమంగా తరలించడాన్ని అరికట్టడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పేద ప్రజలకు కూడుగుడ్డ తిండి అనేది ఎంత అవసరం అనేది మన ప్రభుత్వం గుర్తించి పేదలకు సన్న బియ్యం తినిపి తినిపించడం, ధనికులు పేదవాళ్ళు లేకుండా ఈ బియ్యం తిని ఈ సగ విక్రయాన్ని తగ్గించడం కోసం ఈ ప్రజలకు అంకితం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి, ప్రజలు పథకం అమల్లోకి వచ్చినా కానీ వాటిని కట్టడి అక్రమాలను అడ్డుకట్టేయలేకపోయినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ సస్తి చెప్పి ప్రజలు ఈ సన్నబియ్యం పంపిణీలో ఆనందరేఖలు ఆనందాన్ని వ్యక్తపరిచినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆదేశించారు. పేదలకు ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యం వాళ్ళు కనీసం దోషాలు పోసుకొని సకినాలు పోసుకొని కూడా తినకుండా ఘోరంగా ఉండేది కాబట్టి తినాలనేటువంటి సదుద్దేశంతో అన్నదాతగా రేవంత్ రెడ్డి గారి ఆహార పథకాన్ని సన్న బియ్యాన్ని ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ జరిగినటువంటి ఐదో వార్డులో జరిగినటువంటి కార్యక్రమానికి హర్షం వ్యక్తం చేస్తున్నాం.
లైవ్ న్యూస్ ఛానల్కి ముందుగా ధన్యవాదములు. ఈ ఐదో వార్డులో మన చౌక డిపో ముప్పై ఎనిమిదో నంబర్లో ఈరోజు ముప్పై ఎనిమిదా ముప్పై ఐదో నంబర్లో ఈరోజు సన్నబియ్య కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ శ్రేణులు, మాజీ చైర్మన్, మా తండ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మేమైతే చెప్పిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది అనడానికి ఇది నిదర్శనం. దీన్ని గమనించకుండా చాలా మంది చాలా రకాలుగా ఇవాళ రేపు అయితే బీఆర్ఎస్ పక్కకు పోయింది, కానీ బీజేపీ వాళ్ళైతే ఏది దొరుకుతుందా, ఏది చెప్దామా, ఆడ నాలుగు.